రచించిన చేతనాశిల్పం కవితా సంపుటి ఆవిష్కరణ సభకు విచ్చేసిన సాహితీ ప్రియులకు, ఆచార్యులకు, పరిశోధకులకు, రచయితలకు నమస్సుమాంజలి. ఉదయ సాహితీ సంస్థ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు, former additional controller of examination Satavahana యూనివర్సిటీలో పనిచేసిన వారు, స్వయంగా 16 గ్రంథాలను రచించారు. తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కార గ్రహీత, సారస్వత పరిషత్తు ధర్మనిధి పురస్కార గ్రహీత, ప్రతిష్టాత్మకమైన జీవన సాఫల్య పురస్కార గ్రహీత, 1400 పైగా అమృతలత జీవన సాఫల్య పురస్కార గ్రహీత. వీరు 1400 పైగా సమీక్షలు కూడా రాశారు. ఈనాటి సభా అధ్యక్షులుగా DasyamSenadipathi గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. సాహితీ కోవిదులు, మృదు స్వభావులు, ఎంతోమంది పరిశోధకులకు మార్గదర్శకులుగా దారి చూపిన వారు, తన 2000 వ్యాసాలను 7 సంపుటాలుగా అందించిన సాహితీ వీరులు, ఇలా ఎన్నో సాహిత్య గ్రంథాలను రచించిన ఉస్మానియా విశ్వవిద్యాలయం పూర్వ తెలుగు శాఖ అధ్యక్షులు, ప్రస్తుతం తెలుగు విశ్వవిద్యాలయం ఉపకులపతిగా విధులు నిర్వహిస్తున్న ఆచార్య VeldhandaNithyanandharao గారిని ఈరోజు ముఖ్య అతిథిగా మరియు పుస్తక ఆవిష్కర్తలుగా వీరిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ సాహితీకారులు, విమర్శకులు, కేంద్ర సాహిత్య అకాడమీ సభ్యులు, ఉస్మానియా విశ్వవిద్యాలయం సహాయ అధ్యాపకులుగా విధులు నిర్వహిస్తున్నటువంటి DrSRaghu గారిని వేదిక మీదకు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ కవి, రచయిత, అనువాదకులు, విలువైన సాహితీ గ్రంథాలను అందించిన వారు, వీరిని ఆత్మీయ అతిథులుగా DrRupkumarDabbikar గారిని కూడా వేదిక మీదకు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వద్దిరాజు సోదరులపైన పరిశోధన చేసిన ప్రముఖ కవి, రచయిత్రి, మయూఖ అంతర్జాల పత్రిక సంపాదకులు DrKondapalliNiharini గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖ అధ్యక్షులు KandhukuriSriramulu గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు పుస్తక రచయిత్రి, అక్షర శిల్పాలలో చేతనత్వాన్ని నింపిన ధూళిపాళ అరుణ గారిని వేదిక మీదికి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మరొక విషయం, ఈరోజు వారి పుట్టినరోజు, వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సభను సభాధ్యక్షులు కొనసాగిస్తారు.